నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. ఎప్పుడు నిమ్మకాయతోనూ అలాగే చింతపండుతో మనం చిత్రాన్నం చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఈ వేసవిలో దొరికే మామిడికాయతో కూడా మనం చిత్రాన్నము టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ నేను చూపిస్తాను. దీనికోసము ఒక మామిడికాయని తీసుకొని పీల్ తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా తురుముకోండి. ఇలా మొత్తం మామిడికాయ అంతా తురిమేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చిత్రాన్నం కోసమని 2 ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా 6-7 పచ్చిమిరపకాయలు తీసేసుకొని చీలికలుగా చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి, ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చిత్రాన్నం కోసమని 2 గ్లాసుల బియ్యాన్ని పొడి పొడిగా ఉండేటట్లు చేసుకోండి. ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఇది హీట్ అయిన తర్వాత దీంట్లోకే ఒక 3 స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేయాలి. ఇక్కడ మీరు కావాలంటే పచ్చిశనగపప్పు అలాగే ఉద్దిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 3 ఎండుమిరపకాయలని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి 1 మినిట్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ని అలాగే పచ్చిమిరపకాయ చీలికలను కూడా యాడ్ చేయాలి. ఇదంతా ఒక 2 or 3 minutes fry అవ్వనివ్వాలండి. నేను మామిడికాయతోనూ చట్నీ చేశాను, అలాగే పప్పును కూడా చేశానండి. ఆ వీడియోస్ మీరు కావాలంటే ఒకసారి చూడండి మన ఛానల్లో. ఇలా ఒక 2 or 3 minutes fry అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదండి మామిడికాయ, అది ఇందులోకి యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టుకునే ఫ్రై చేయాలండి, లేదంటే ఈ మామిడికాయ తురుము వేయడం వల్ల ఈ ప్యాన్కి అనేది అంటుకుంటుంది. ఇలా 1 or 2 minutes fry అయిన తర్వాత ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ అనేది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తేనేనండి చిత్రాన్నం కూడా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 5 to 6 minutes సిమ్లోనే పెట్టుతూ కలుపుతూనే ఫ్రై చేసుకోండి, అప్పుడే అడుగంటదు. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని బాగా కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చిత్రాన్నం గుజ్జు, అది ఇందులోకే యాడ్ చేయాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఇప్పుడు అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్కి అనేది ఈ చిత్రాన్నంకి బాగా ఈ గుజ్జు అనేది పట్టాలి, అప్పుడే చిత్రాన్నం టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకొని తక్కువ అంటే అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు మన చిత్రాన్నం అంతా బాగా మిక్స్ అయిపోయిందండి. అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి.